మూడు వేలతో పట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ మహాగణాధిపతి నమో నమః. రెండు అక్షతలు గణపతి దగ్గర వేయండి, మొత్తం వేయద్దు. మీ చేతిలో ఉన్న అక్షతలు రెండు గింజలు వేయండి, మొత్తం వేయద్దు. మిగతా అక్షతలు వాసన చూసి ముందు ఆడవాళ్ళు మగవాళ్ళ చేతులు వేసేయండి. మిగిలిన అక్షతలు వాసన చూసి ఆడవాళ్ళు మగవాళ్ళ చేతులు వేసేయండి. పిల్లలు ఉంటే పిల్లలు కూడా మగవాళ్ళ చేతులు వేయించేసుకోండి. మీ తండ్రి గారి చేతులు వేసేయండి అమ్మా. ఉంటే మీ నాన్నగారి చేతులు వేసేయండి. పిల్లలు కనుక పక్కన ఉంటే కనుక అందరూ మగవాళ్ళ చేతికి ఇచ్చేసేయండి. మగవాళ్ళు అక్షతలు వాసన చూసి ఆడవారి మీద పడకూడదు. ఆ అక్షతలు ఎప్పుడు కూడా ఉత్తిష్టంతో భూత పిశాచ భూత ప్రేత పిశాచములన్నీ కూడా దూరంగా వెళ్ళిపోగా నేను చేస్తున్న పూజకి అందుకు అక్షతలు వేసి దూరంగా పారద్రోలుతాం. అంచేత ఆ అక్షతల కింద ఆవిడ మీద పెడితే ఆవిడ నీ మీద యుద్ధం చేస్తుంది.
వీడియో తీస్తున్నారా ఆంటీ?
ఆవిడ మీద అక్షతలు ఎప్పుడు వేయకండి, దూరంగా వేయండి, యుద్ధాలు వద్దు మనకి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఉత్తిష్టంతు ప్రసాద శుభం ఏతే సమృదైన బ్రహ్మ కర్మ సమారభే. ఆనక అందరూ కూడా ప్రాణాయామం చేయండి ముక్కట్టుకుండలుగా. ఓం భూ కళ్ళు మూసుకోవాలి, స్వామిని తలుచుకోవాలి. ఓం భూ ఓం భవ ఓం భవ ఓం మహ ఓం జనః ఓం దవః ఓం సత్యం దత్తవరుణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మా భోజ్యోధంతం బ్రహ్మ భూర్భువస్సురం. అందరూ మమ అనుకున్నామా? మమ అనుకున్న అందరూ ఒకసారి ఉపాతాదుక్షేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సురే సోమరి ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రథమానస్య అద్య బ్రాహ్మణ దేవరాజ్ఞేశ్వర భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన ప్రతిష్యమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయని భాద్రపదమాసే వర్ష ఋతౌ శుక్లపక్షే త్రయోదశ్యాం వాసరస్తు వాసరః భృగువాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ యావంగన విధి విశేష విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమః గోత్రస్య అమ్మ గోత్రం ఏ నాయకం ఇలా మధ్యలోకి వచ్చే రావణ ఇలా మధ్యలోకి వెళ్తే నీకు ఫాస్ట్గా వద్దమ్మా.
అక్క ఎలా వెళ్ళిపో.
చెప్పండి, మీరు చెప్పడం ముందు గోత్రం చెప్పండి. పైడిపాళ్ళ గోత్రోద్భవ నాన్నగారు వెంకటరమణ నామధేశ సోమరమణామధేశ్య వీరమణికంఠ వెంకట దుర్గాప్రసాద్ నామధేశ ధర్మపత్ని అయ్యా నౌకరత్న తేజస్వి నామధేశ ప్రకర్షిణి శ్రీనామధేశ సాయి సాయి శివనామధేశ సహ గుణవాన్ సమస్త క్షామస్థైర్యాధిష్టకావ్యాధిష్ఠితం అస్య వాంశ గోత్రస్య ప్రసాద్ చెప్పండి. పైడిపాళ్ళ గోత్రోద్భవస్య శివసత్యప్రసాద్ నామధేశ. మీ నక్షత్రం తెలిస్తే చెప్పవచ్చు, ఇబ్బంది లేదు, చెప్పండి. రేవతి నక్షత్ర జాతాయ స్మాన్ గోత్రస్య ధర్మపత్ని మధులత నామధేశ్య. నక్షత్రం ఏంటి? మఖ పుబ్బ నక్షత్ర జాతాయ సింహరాశి సత్వ జన్మ నక్షత్రాలు జయదీప నామధేశ్య. మా ఉత్తరాషాఢ నక్షత్ర జాతాయ స్మాన్ గోత్రస్య సాకేత్ రామదేశ్ సాహిత్ నామధేశ్య శతభిష నక్షత్ర జాతాయ స్మాన్ గోత్రోద్భవ గోత్రస్య అశ్వవాన్ గోత్రస్య తుల్య మహాన్ గోత్రోద్భవస్య శ్రీరాములు నామధేశ్య వీరభద్ర నామధేశ్య తద్ధర్మపతి సుభరత నామధేశ్య వెంకటరామ సతీష్ నామధేశ్య స్మాన్ గోత్రస్య సహంగాన్ విజయే. వాళ్ళది ఏంటి? కౌండిన్య గోత్రమా? రమేష్ వాళ్ళది ఆరోగ్యం బాగుంది కదా, చెప్పొచ్చు కదా. కౌండిన్య గోత్రస్య రామసుబ్బారావు అంతే కదమ్మా. రామసుబ్బారావు నామ మంగతాయారు, మంగతాయారు నామ దేశ రమేష్ పూర్తి పేరు చెప్పండి. రమేష్ కుమార్ నామ దేశ అశ్విని, అశ్విని నామ దేశ పిల్లలు పర్ణిక దీక్షిత నామ దేశ పర్ణికా నామ దేశ గణపతి దుర్గా కుమార్ నామ దేశ వరలక్ష్మి నామ దేశ జితన్ సాయి మణికంఠ నామ దేశ స్వామి గోత్రస్య తనీశ్వరనాథ్ నామ దేశ స్వామి గోత్రోద్భవస్య తారక రామ ప్రసాద్ నామ దేశ తద్ధర్మపత్ని సాయి భాను నామ దేశ తారక శ్రీ దీక్షిత్ వీరసాయి నామ దేశ భవ్య శ్రీనామ దేశ స్వామి గోత్రస్య భూత సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం గణేష్ మోటార్ మెకానిక్ వర్క్స్ వ్యాపార సిద్ధ్యర్థం ఇంకా చంద్రమౌళీశ్వర కాట్రాల వ్యాపార సంస్థాన స్వామి గోత్రోద్భవస్య మమ యజమానిస్య గోత్రోద్భవస్య కాశ్యప గోత్రోద్భవస్య మీ అమ్మగారు కోట మల్లమ్మ నామ దేశ స్వామి వీరనాగచ నామ దేశ ధనముద్ది వరలక్ష్మీ నామ దేశ స్వామి గోత్రస్య సాయి దొరబాబు నామ దేశ బేబీ భాగ్య శ్రీనామ దేశ అప్ప జోహిత నామ దేశ స్వామి గోత్రస్య అస్య యజమానిస్య గోత్రోద్భవస్య కాశ్యప గోత్రస్య కిరణ్ కుమార్ నామ దేశ నాగలక్ష్మి వీర వెంకట నాగలక్ష్మి సునీత నామ దేశ రియాంక్ష నామ దేశ తేజాంక్ష నామ దేశ స్వామి గోత్రస్య సహ కుటుంబాన సమస్త క్షేమస్థైర్య విజయ అభయాయురారోగ్య శ్రజమిష్టకామ్యాత హిజతం. మురళి గారి నుంచి మొదలు పెట్టారు. ఆశీర్వాద గోత్రస్య మమ యజమానస్య గోత్రోద్భవస్య ఆశీర్వాద రామాంజనేయ గోత్రస్య ఝాన్సీ నామ దేశ స్వామి గోత్రోద్భవస్య కళ్యాణ్ నామ దేశ తద్ధర్మతి చక్రవర్తి నామ దేశ కళ్యాణ్ చక్రవర్తి నామ దేశ స్వామి గోత్రస్య తద్ధర్మతి శ్రీలలిత నామ దేశ గీతా నామ దేశ రిషితా నామ దేశ స్వామి గోత్రస్య మురళీధర మీ పేరు మురళియా మురళీధర్ నామ దేశ తద్ధర్మతి మాధురి నామదేశ సాత్విక నామదేశ సహకుటుంబాన సమస్త క్షేమస్థైర్య విద్యార్థికామ్యాధైజత స్వామి వామ పుండరీక మహర్షి గోత్రస్య ధర్మబాబు నామదేశ దేవీ నామదేశ స్వామి గోత్రస్య గౌరీ.